హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు స్పెషల్ చేపల పులుసు అండి. చేపల పులుసు అందరూ చేస్తారండి, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. అయితే ఈరోజు నేనైతే ఎలా చేస్తానో చూపిస్తా అండి. ఇవి కేజీన్నర చేప ముక్కలండి. ఫస్ట్ వీటిని ఉప్పు ఇంకా పసుపు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కొంచెం మజ్జిగైనా లేకపోతే నిమ్మరసమైనా వేసుకుని కడుక్కోవాలండి. అప్పుడు నీచు వాసన ఉండదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 ఉల్లిపాయలు, మరీ పేస్ట్ కాకుండా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. లేకపోతే కచ్చబచ్చగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత కరివేపాకు, ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అందులోకి చింతపండు కడిగి నానబెట్టుకోవాలండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారండి, మనం తినే పులుపుని బట్టి చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని ఇప్పుడే ఇందులో కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇంతవరకు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. నేను ధనియాలు ఇంకా జీలకర్ర కలిపి పొడి చేసుకున్నా అండి. తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం రుచికి తగినంత కారం ఇంకా ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఉడకనివ్వాలండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఉల్లిపాయలు ఇంకా కొంచెం మగ్గుతాయండి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో చేప ముక్కలు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలా అంతా చేప ముక్కలకి పట్టేటట్టు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, మనం వేసిన ఉప్పు కారము అల్లం వెల్లుల్లిపాయ ఇదంతా ముక్కకు బాగా పట్టేసిందండి. ఇప్పుడు అందులో చింతపండు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలండి, ఇంకా గరిటె పెట్టకూడదు.
తర్వాత మూత పెట్టుకుని ముక్క ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలండి, గరిటె పెట్టుకోకుండా. ముక్క కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకుని వేసుకోవాలి. కొంతమంది పులుసులో ఉడికిన పచ్చిమిరపకాయలు చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే పచ్చిమిరపకాయలు మధ్యలోనే వేస్తాను. స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మధ్యలో వేస్తే అది పచ్చిమిరపకాయ టేస్ట్, ఫ్లేవర్ కూరకు వస్తుందండి. అది చాలామందికి నచ్చుతుంది. తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు తక్కువైతే ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది.
ఇప్పుడు చేప ఉడికినట్టు కొంచెం గరం మసాలా.
ఇప్పుడు మన కూర కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో కొంచెం గరం మసాలా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. ఇంతే అండి చేపల పులుసు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేయండి. Thanks for watching.